ఇక పదిహేనవ అధ్యాయం ఉందే కార్తీక దీపమాలార్పణ మహిమ కర్మనిష్ట చరితం. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహాత్యాన్ని చెబుతాను విను. విన్నవారికి పాపాలు నశించిపోతాయి, పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో హరిముందర నాట్యం చేసేవాడున్నాడే విగత పాపుడై హరిమందిర నివాసి అవుతాడు. కార్తీక మాసంలో ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేసేటువంటి వాడు వైకుంఠానికి పోయి సుఖిస్తాడు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో సాయంకాలంలో హరిని పూజించేవాడు స్వర్గాధిపతి అవుతాడు. కార్తీక మాసం నెల రోజులు కూడా మరి నియతంగా విష్ణుఆలయానికి దర్శనార్థం పోయేవాడు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలాన్ని పొందుతాడు. ఇందులో సందేహం ఎలాంటిది లేదు. కార్తీక మాసంలో హరిసన్నిధికి పోయి హరిని దర్శించేవాడు విష్ణు సాలోక్యముక్తిని పొందుతాడు. అంతేకాదు, విష్ణాలయ దర్శనార్థం వెళ్ళనివాడు రౌరవ నరకాన్ని, కాలసూత్ర నరకాన్ని పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని కనుక ఆ రోజున పూజ చేస్తే పుణ్యానికి అంతమే లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధంతోనూ పుష్పాలతోనూ అక్షతలతోనూ ధూపాలతోనూ దీపాలతోనూ అద్యభక్ష్య నైవేద్యాలతోనూ పూజించేవాని పుణ్యానికి మితే లేదయ్యా. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణుఆలయం ముందు గాని శివాలయం ముందు గాని లక్ష దీపాలను వెలగించి సమర్పించినటువంటి వాడు విమానమెక్కి దేవబృందం చేత కొనియాడబడుతూ విష్ణులోకంలో చేరి సుఖిస్తాడు. కార్తీక మాసం నెల రోజులు అసలు దీపమే పెట్టలేనటువంటి వాడు శుద్ధ ద్వాదశి నాడు, చతుర్దశి నాడు, పూర్ణిమ నాడు ఈ మూడు రోజులు ముఖ్యంగా పెట్టాలి. కార్తీక మాసంలో దేవసన్నిధిలో ఆవు పాలు పితుకున్నంతకాలం దీపం ఉంచితే వాళ్ళు పుణ్యవంతులవుతారు. హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపాన్ని బాగుచేసి వెలిగించిన వాడు పాపము లేనివాడు అవుతాడు ఈ కార్తీక మాసంలో. పరుడు వెలిగించినటువంటి దీపం నశిస్తే అందులో దానిని తిరిగి వెలిగించేటువంటి వాడు దారుణమైన పాపాలను నశింపజేసుకుంటాడు. ఈ విషయం గురించి పూర్వం ఒక కథ ఉంది. అది విన్నంతనే పాపాలు నశించిపోతాయి. సావధాన చిత్తుడివై ఆలకించు. పూర్వం సరస్వతీ తీరంలో సృష్టి మొదలు పూజా నైవేద్యాలు లేక జీర్ణమైపోయినటువంటి విష్ణాలయం ఒకటి ఉంది. కార్తీక స్నానార్థం కర్మనిష్ఠుడు అనేటువంటి ఒక యతీశ్వరుడు ఆ సరస్వతి నదీ తీరానికి వచ్చాడు. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతంగా తపస్సుకు అనుకూలంగా ఉన్నది అని ఆలోచించి ఆ జీర్ణాలయంలో ధూళిని తుడిచి జలాన్ని ప్రోక్షించి దగ్గర ఉన్న గ్రామానికి పోయి నూనె తీసుకుని వచ్చి పన్నెండు దీప పాత్రలను తీసుకొచ్చి దీపాలను వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో ఉన్నాడు. యతీశ్వరుడు ఈ విధంగా చేస్తూ ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారం కోసం తిరుగుతూ విష్ణువుకు ప్రదక్షిణ చేసి మెల్లగా దీపాల సన్నిధికి వచ్చి చేరింది. ఎలుక వచ్చిన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం ఒత్తితో కూడి ఉన్నటువంటి ఆ పాత్రను చూచి దాని దగ్గరకు జ్వాలతో కూడిన ఒత్తిని చూచి అందులో ఉండే నూనెను భక్షించి దానిని తీసుకోవాలని, అయితే అక్కడ జ్వాల లేని ఒత్తిని కూడా గ్రహించాలనుకుంది. అంతలో జ్వాలతో ఉన్న ఒత్తి సంపర్కం వల్ల జ్వాలలేని ఒత్తి కూడా మండింది. ఈ రెండు వెలుగుతూ ఉండగా ఆ వేడికి తట్టుకోలేక నూనెను త్రాగటానికి వీలు లేక విడిచిపెట్టింది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపాన్ని నశించిన అలాంటి దానిని ఒక ఎలుక తిరిగి వెలిగించింది. ఆ తర్వాత పూర్వపుణ్యవశం చేత ఆ రాత్రి అక్కడే మృతి చెంది ఎలుక దేహాన్ని వదిలి దివ్య దేహధారి అయ్యింది. అంతలోనే యతి సమాధిని విడిచి అయాపూర్వ పురుషుని చూచింది. చూచి నీవెవడవయ్యా, ఇక్కడకు ఎందుకు వచ్చావు అని అడిగింది. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఈ విధంగా అన్నాడు. పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించుదాన్ని, నిత్యం ఈ దేవాలయంలోనే ఉంటూ ఉంటాను. ఎలుకనై ఉన్న నాకు ఇప్పుడు దుర్లభమైన మోక్షం సంభవించింది. ఇది ఏ పుణ్యం చేత కలిగిందో నాకు తెలియదు. పూర్వంలో నేనెవరిని, ఏం పాపం చేశాను, ఏ పాపం చేత ఈ మూషకత్వం నాకు ప్రాప్తించింది, ఈ విషయమంతా సర్వజ్ఞులైన మీరు చెప్పదగి ఉన్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాటలు విన్నాడు. యతి తన జ్ఞాననేత్రంతో సర్వాన్ని విచారించి ఉద్భూత పురుషునితో ఈ విధంగా చెప్పదొడిగాడు. ఓయి, నీవు పూర్వజన్మలో బాహ్లిక దేశమందు జైమినీ గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బాహ్లికుడు అనే పేరు గలవాడవు. స్నాన సంధ్యలను విడిచిపెట్టి నిత్యం ఆశతో వ్యవసాయం చేస్తూ వివేకం లేక బ్రాహ్మణులను నిందించేటువంటి వాడవు. దేవపూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనాన్ని తింటూ భోజనం నిషిద్ధ దినాలు ఏవైతే ఉన్నాయో రాత్రింబగళ్ళు భుజిస్తూ ఉన్నవాడవు. స్నాన సంధ్యావందన తపస్సులను చేసేటువంటి వారిని చూచి నవ్వుతూ నిందించేటువంటి వాడవు. నీకు పరమ సుందరి అయిన భార్య ఒకటి ఉండేది. ఆమెకు సహాయం కోసం నిరంతరం శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకుని మతిహీనుడవై నిరంతరం దానితో మాట్లాడుతూ, దాన్ని తాకుతూ, హాస్యములాడుతూ, దానిని పోషించుతూ ఉండేటువంటి నీ పిల్లలకు దాని చేత అన్నం పెట్టించచ్చు.
కన్యను అమ్ముకొని శూద్రులకు చల్ల, పెరుగు, పాలు, నెయ్యి అమ్ముకొని ధనార్జనపరుడివై ఉన్నావు. ఈ ప్రకారంగా బహుద్రవ్యాన్ని సంపాదించి ఆ ద్రవ్యాన్ని భూమి యందు దాచి చివరకు మృతి నొందావు. ఇలాంటి పాతకాల చేత నరకాన్ని అనుభవించి తిరిగి భూమి మీద ఈ మూషకంగా జన్మించి ఈ దేవాలయంలో ఉండి దేవద్రవ్యాన్ని హరిస్తూ దీపపాత్రలోని తైలాన్ని తాగుతూ ఉన్నావు. అయితే దైవవశం వల్ల ఈ రోజంతా నా చేత పెట్టబడిన దీపాన్ని నశించినటువంటి దానిని నీవు తిరిగి వెలిగించావు గనక ఆ పుణ్యం చేత ఈ మూషికత్వం పోయి నీకు దివ్యరూపం కలిగింది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతంగా వైకుంఠంలో ఉంటావు. ఈ ప్రకారంగా యతి చెప్పిన మాటను విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని పాపాలను నశింపజేసేటువంటి సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు దినాలలో స్నానం చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరం కార్తీక వ్రతాన్ని చేసి తన్మహిమ వలన అంతకుముందు సాయుధ్యముక్తిని పొందాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పరాయణుడై స్నానదాన పూజ దీపమాలార్పితాలను చేసేటువంటి వాడు హరికి ప్రియుడై పాపముక్తుడై సాయుధ్య పదాన్ని పొందుతాడు. ఇది పదిహేనవ అధ్యాయం ఇంతటితో సమాప్తం.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో వందకి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.